Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇవాళ అయితే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి?
సర్ప్రైజ్, ఈమె బర్త్డే కదా, ఇలా బయటకు వెళ్తున్నాము. ఓకేనా? Happy birthday.
థాంక్ యూ.
మమ్మీకి హ్యాపీ బర్త్డే చెప్పండి.
థాంక్ యూ బేటా.
బయటకు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్తున్నామో అక్కడికి వెళ్ళినాక బ్లాగ్ అయితే చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అందరు కలిసి నాకైతే ఇక బర్త్డే చేసుడు అయితే అలవాటు చేసిర్రు. ఇక జరుపుకుంటున్నా పోయినసారి నుంచి. పోయినసారి ఇట్లా అందరు కలిసి చేసిర్రు, ఈసారి ఇట్లా అందరు ప్లాన్ వేసుకుర్రు.
ఈసారి అయితే ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, అనుకోకుండా వాళ్ళు విలేజ్కి వెళ్ళిపోయారు రాఖీల పండుగకి.
సో ఈసారి అయితే లేరు, నేను మీ అమ్ములు ఛానల్ వాళ్ళు లేరు, సిటీ వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు.
సీతక్క వాళ్ళు వాళ్ళ ఫంక్షన్ ఉందని చెప్పేసి.
అక్క హ్యాపీ బర్త్డే చెప్పు, నడు.
థాంక్ యూ బేటా.
సరే, నడు నడు ఇక.
అచ్చువా అచ్చువా.
అన్నదే.
అంటే రాజు
అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రచించిన ఆయన.
ట్యాంక్ బండ్ కాడికి అయితే వచ్చేసినాం. నాకు కేక్ కట్ చేయడానికి.
ఫ్రెండ్స్ ఇక ఇదైతే సెక్రటేరియట్. ఇది ఈడ ఈడ నించో, ఈడ నించో వరుణ్. ఫ్రెండ్స్ నెక్లెస్ రోడ్కి అయితే వచ్చినాము.
ఈడే కట్ చేద్దాం. ఓకే, ఇది మంచిగా వస్తుంది.
Thank you చాలా, ఎందుకంటే నాకు బర్త్డే అయితే ఇంత మంచిగా బయట తీసుకొచ్చి సెలబ్రేషన్ చేసిండ్రు. Thank you so much అన్న. నా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇక్కడ ట్యాంక్ బండ్ కాడ అయితే చేస్తున్నాం. చూడండి ఇక.
రెడీ. ఏం చేస్తున్నావురా? ప్రపోజ్ చేస్తున్నావా?
Once again happy birthday.
Happy birthday చెప్తా అర్రా, ప్రపోజ్ చేయాలి కానీ ఎవరే
I love you.
చెప్పు.
I love you Achu.
చెప్పు.
I love you too.
అరే చూడే ప్రేమికులు I love you చెప్పుకుంటారు. ఎగిరేస్తున్నా?
I love you.
ఎగిరేసి పైకి పోతుంది అది. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మా ashwini బర్త్డే అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో కరెక్ట్ టైంకి మాకు వాటర్ డ్యాన్స్ అయితే వచ్చింది. ఇంకోసారి ashwiniకి, ashwini wish many many happy returns of the day.
Thank you అన్న అందరికి.
మా దాంట్లో ఫస్ట్ టైం ట్యాంక్ బండ్ కాడ సెలబ్రేట్ చేసాం ashwini birthday.
నా బర్త్డేనే చాలా సంతోషంగా ఉంది. నన్ను అయితే బయటికి తీసుకొచ్చి మంచిగా కేక్ కట్ చేయించారు, చాలా సంతోషంగా ఉంది. థాంక్ యూ అన్న. నేనైతే ఎప్పుడు మర్చిపోను ఇదైతే.
Okay okay
lighting పోతుంది.
ఇదైతే ఎప్పుడు మర్చిపోను. ఇలా అయితే చాలా సంతోషంగా ఉంది. పొద్దున్న నుంచి అసలు ఎట్లనో ఉండే, ఏమి ఇది లేకుండా 5 నిమిషాలలో అన్న రెడీ అన్నమా బయటకు వెళ్దాం అనేసి ఇది చేసింది. ఇక బయటకి అయితే వచ్చినాం, సంతోషంగా ఉంది. కేక్ అయితే కట్ చేయించారు. థాంక్ యూ సో మచ్ అందరికి.
okay okay, thank you thank you. ఇంకోసారి మా ఛానల్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. మా Balamani చెప్తుంది ఇప్పుడు.
థాంక్ యూ కోడలా.
చెప్పే
అచ్చు లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి హ్యాపీ బర్త్డే అచ్చు. మీకు ఇట్లా థాంక్ యూ అందరికి.
ఫ్రెండ్స్ ఇంకా మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. పాపం మా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే మిస్ అయిపోయారు, అది కొంచెం డిసప్పాయింటెడ్ ఉంది. కానీ మొత్తం అయితే మా బర్త్డే మంచిగా సెలబ్రేట్ చేసాం.
మొత్తానికి అయితే బర్త్డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. సో ఫస్ట్ టైం ఈ వెదర్ బర్త్డే చేసుకోవడం అయితే ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం.
ఓకే,
సో నిజంగా ఇటువంటి బర్త్డే ఎప్పుడైనా సరే బర్త్డే ఇంట్లో చేసుకునే బదులు ఇలాంటి ప్లేస్లకు వచ్చి ఒక 10 నిమిషాలు స్పెండ్ చేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో బర్త్డే గిట్ట ఎన్ని రోజులకైనా గుర్తుండిపోతుంది మనకు.
మా ashwini కూడా మంచి ప్రశాంతం చేసినాం.
నాకైతే ఇదైతే మస్తు గుర్తుంది.
ఎందుకంటే ఎప్పుడైనా మనం ఇంట్లోనే చేసుకుంటాం, ప్రతిసారి అందరం ఇంట్లోనే చేసుకుంటాం.
ఇదైతే మస్తు గుర్తుంటది నాకైతే.
కానీ అప్పుడప్పుడు ఒక్కసారి బర్త్డే రోజు బయటికి వచ్చి
కాకపోతే ఇది అనేది అనుకోకుండా ప్లాన్ చేసినాము.
ప్లాన్ చేసిన.
నేను రాజేషన్న ఈయన ముగ్గురం కలిసి కూర్చున్నాము. అనుకోకుండా అనుకున్నాము, రెడీ అయినాము, వచ్చేసినాము.
ఓకే ఫ్రెండ్స్, మరొకసారి మా అశ్విన్కి, క్రేజీ అశ్విన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday.
Many many happy returns of the day.
Happy returns of the day.
మిగతా 365 డేస్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మాకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ పెట్టండి. ఓకేనా, bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.